మన పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీని ప్రకారం మనకు ఎక్కడైనా సరే గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఎక్కడైనా వైఎస్ఆర్సీపీ నాయకులకు అన్యాయం జరిగింది, బాధలు వచ్చినాయని చెప్పి ఏదన్నా అక్రమంగా కేసులు పెట్టినా కూడా ఈ డిజిటల్ బుక్ లో మనం ఎంట్రీ చేస్తే మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి తగిన గుణపాఠం చెప్పేదానికి చేస్తామని చెప్పి మన అధినేత జగనన్న చెప్పడం కూడా జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, అయ్యా ఇప్పటికే దాదాపు 2 సంవత్సరాలు కావస్తా ఉంది. మరి ఒక సంవత్సరం ముందుగానే ఎలక్షన్లు రాబోతున్నాయి. అంటే 2 సంవత్సరాలే ఉండేది. ఈ 2 సంవత్సరాల్లో కూడా 6 నెలలు ఎలక్షన్లకు ముందు అధికారాలు ఉండవు. కేవలం 1.5 సంవత్సరం కోసం ఈ రోజు అంటే పోలీసులు అందరూ వెళ్ళడంలా చాలా మంది దిగజారి ప్రభుత్వానికి కొమ్ము కాస్తూ మరి ఎవరైతే కొట్టించుకున్నారో కొట్టించుకున్న వాళ్ళు కాకుండా కొట్టిన వాళ్ళ తరఫున కేసులు పెట్టి కొట్టించుకున్న వాళ్ళ కేసులు బుక్ చేయడంలా. మరి అదే విధంగా ఏ కేసులు అయితేనేమి మరి మేము అందరినీ పోలీసు వ్యవస్థలు అనడంలా, అలాగే అందరినీ తెలుగుదేశం నాయకులు అనడంలా, కేవలం కొంతమంది ఉద్దేశపూర్వకంగా దౌర్జన్యంగా చేసే వాళ్ళకు మాత్రమే మేము మాట్లాడేది వర్తిస్తుంది. అధికారులు కూడా ఇప్పటికైనా గుర్తించుకోండి. మేము ప్రజాప్రతినిధులుగా ఉండే 5 సంవత్సరాలే, కానీ మీ సర్వీస్ ఉన్నంత వరకు మీరు అధికారంలో ఉంటారు. కాబట్టి జాగ్రత్త. మా జగనన్న చెప్పాడు ఒకటే మాట, మీరు ఎక్కడ ఉన్నా సప్త సముద్రాల అవతలున్నా కూడా తప్పు చేసిన వారిని మాత్రం వదిలిపెట్టమని చెప్పేసి అని ఆయన ఘంటాపథంగా చెప్పారు. ఇప్పటికైనా మీరు గుర్తు పెట్టుకోండి. నిన్న కాక మొన్న అంజద్ బాషా ఆయన తమ్ముని మీద కూడా సోషల్ మీడియా పోస్ట్ పెట్టారని చెప్పి ఆయన కేసు బుక్ చేస్తే మన ఇప్పుడు వచ్చినటువంటి మన జిల్లా ఎస్పీ గారు కరెక్ట్ వ్యక్తి, అతను వెంటబడే ఆ సిఐని సరెండర్ చేసుకోవడం జరిగింది. మళ్ళీ నిన్నటి రోజు అంజద్ బాషా పిఆర్ అరెస్ట్ చేస్తే కోర్టు కూడా దండించడం జరిగింది. ఈ గవర్నమెంట్ మీద హైకోర్టు దండించినంత ఏ ప్రభుత్వంలో, భారతదేశంలో, ఏ రాష్ట్రంలో, ఎక్కడ కూడా జరగాల. ఎన్ని హైకోర్టు ఎన్ని చివాట్లు పెట్టినా కూడా వాళ్ళు మాత్రం పద్ధతి మార్చుకోవాలా. ప్రభుత్వం పదవులు శాశ్వతం కాదు. మీ ఉద్యోగాలు కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి. మరి ఇబ్బందులు పడొద్దు అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా వైఎస్ఆర్సీపీ మాజీ పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ మాజీ ప్రభుత్వ సలహాదారు నాగార్జున రెడ్డిగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే. జై జగన్, జై జగన్, జై జగన్. YSR Congress party, YSR Congress party.
Jaganmohan Reddy గారు మన నాయకులందరికీ ఒక పాశుపతాస్త్రం లాంటి శక్తిని ఇస్తా ఉన్నారు. మనం ఎవరో భయపడాల్సిన పని లేదు. కష్టాలుంటాయి, నష్టాలుంటాయి, అన్నీ అనుభవిద్దాం. ఎవరైతే మనల్ని కష్టపెడుతున్నారో, ఎవరైతే మనల్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ పేర్లు మనమందరం కూడా ఈ డిజిటల్ బుక్లో ఎక్కించేటువంటి ఒక కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మన ముందు ఉంచారు. దీన్ని ఆయుధంగా మలుచుకుందాం, మనల్ని మనం కాపాడుకుందాం.
కుదరని పక్షంలో మన అధికారం వచ్చిన తర్వాత వాళ్ళకు మనమేంటో చూపిద్దాం. ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చినటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యునికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you అన్న.
2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద ఎన్నో తప్పుడు కేసులు బనాయిస్తూ వాళ్ళని జైళ్ళల్లో పెడుతూ ఇబ్బందులు పెడుతున్నారు. అలాగే నిన్న కూడా మన కడపలో ఎక్స్ హోమ్ మినిస్టర్ అంజద్ బాషా గారి పిఏను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా రాష్ట్రంలో ప్రతిరోజు ఎక్కడో ఒక చోట అక్రమంగా కేసులు పెట్టడం, వాళ్ళని జైలుకు పంపించడం జరుగుతూ ఉంది. అలాగే మనం చూస్తే మన ఎంపీ రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారిని దాదాపు 71 రోజులు జైల్లో నిర్బంధించి ఈ మధ్య విడుదల చేయడం జరిగింది. ఇలాంటివన్నీ ఈ ప్రభుత్వం వచ్చాక చాలా జరుగుతున్నాయి. వీటిని అరికట్టేందుకే మన ఎక్స్ సీఎం జగన్ గారు డిజిటల్ బుక్ను ఆవిష్కరించి దాంట్లో ఎవరెవరు మనకు ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరినీ నోట్ చేసుకోమని మొన్న ఈ మధ్య ఈ డిజిటల్ బుక్ను ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా 3 రోజుల క్రితం బద్వేల్లో డిజిటల్ బుక్ కార్యక్రమం జరిగింది. అలాగే ఈరోజు మన పోరుమామిళ్ల మండలం సంబంధించి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి, పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడే అందరూ ధైర్యంగా నిలబడి ముందుకు సాగాలి. అలాగే మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీటన్నిటినీ గుర్తుపెట్టుకొని వాటికి మనము ఇంతకు ఇంత రెట్టింపు వాళ్ళ మీద ఏదో ఒక విధంగా మనము పైసై సాధించాలని కోరుకుంటూ, అలాగే పిలిచిన వెంటనే ఇక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్సిపి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.